విద్యలో విద్యార్థుల్లో ప్రేరణను పెంపొందించడంలో ఉపాధ్యాయులు కీలకమైన వ్యక్తులుగా నిలుస్తారు. ప్రేరణకు పునాది తరగతి గది వాతావరణమని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు అన్నారు. స్థానిక సున్నపు బట్టీల సెంటర్లోని ఆంధ్ర మోటార్స్ మర్చెంట్ అసోసియేషన్ అమ్మ హాల్లో లిటిల్ బ్రెయిన్స్ పాఠశాల పదవ బాల వినోదం అవధుల్లేని ఆనందోత్సవ నేపథ్యంలో వార్షికోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ పాల్గొని the little Chronicle అనే ప్రగతి సంచికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రపంచంలో శాస్త్ర సాంకేతిక రంగంలో ముందుకు వెళ్తున్నామంటే చిన్ననాటి నుండి ఉపాధ్యాయులు నేర్పిన పాఠాలేనని అన్నారు. విద్యార్థుల అభివృద్ధిలో ఉపాధ్యాయుల కృషి ఎంతో అభినందనీయమన్నారు. అనంతరం లిటిల్ బ్రెయిన్స్ స్కూల్ డైరెక్టర్, వ్యక్తిత్వ వికాస నిపుణులు ఫణిప్రసాద్ మాట్లాడుతూ, చదువును కష్టంతో కాకుండా ఇష్టంతో చదవాలని విద్యార్థులకు సూచించారు.
ఫోన్ చేస్తే మా టీచర్స్ అందరికీ ఫ్రీగా vaccination madam madam Saira Banu madam. So madam అప్పుడు గవర్నమెంట్ డాక్టర్గా ఉన్నారు. సో నేను అపర్ణ మేడం ఉన్నారు, ఫస్ట్ నాకు వ్యాక్సిన్ మేడమే వేశారు కోవిడ్లో. సో నేను ఏ పేరెంట్కి ఫోన్ చేసినా సరే నా పర్సనల్ వ్యక్తిగతంగా నాకు ఇది కావాలి అని మటు ఖచ్చితంగా ఏ పేరెంట్కి ఏ మన సార్ ఉన్నారు ఇక్కడ రాకేష్ గారు సార్ ఒక్కసారి వచ్చారు. ఫ్లడ్స్లో మాకు ఆరు వందల పాతిక మంది పేద టీచర్లు ఉన్నారండి సింగనగర్లో. అంటే చింతపండు రవ్వ అన్ని సార్ దగ్గర ఉన్న ప్రొవిజన్స్ మాకు క్షణాలు ఆ టైంలో సార్ వాళ్ళ వెహికల్లోనే పంపించి ఏది నా కోసంగా ఖచ్చితంగా ఇక్కడ ఉన్న ఏ పేరెంట్ని ఎప్పటికీ నా కోసంగా నా స్వలాభం కోసం ఏమి ఎప్పటికీ అడగను. సమాజంలో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి ఉపాధ్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పుడన్నా బాధపడుతున్న మీలాంటి వాళ్ళ సహాయ సహకారాలు తీసుకున్న సందర్భాలు తప్పితే ఖచ్చితంగా ఎవరిని ఇబ్బంది పెట్టాలనేది నా ఉద్దేశం కాదండి. అందరికీ చాలా చాలా thanks sir, మీ టైంని ఈరోజు మీ పిల్లల కోసం.
ఉంటారండి. ఫిఫ్టీన్ స్టూడెంట్స్ కూడా టూ టూ సబ్జెక్ట్ టీచర్స్ వెళ్తూ ఉంటారు. అంటే ఒక అకాడమిక్ ఇయర్లో ఒక స్టూడెంట్ వచ్చేసి వన్ పర్టికులర్ ఇయర్కి ఆల్మోస్ట్ ట్వెల్వ్ టు ఫోర్టీన్ టీచర్స్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. ఫోర్టీన్ టీచర్స్ నుంచి నా సబ్జెక్ట్ సబ్జెక్ట్ మొత్తం గ్రాస్ప్ చేసే ఛాన్స్ మా స్కూల్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అలా చూసుకుంటే student ratio teacher ratio is one is to seven లాగా వేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందనంటే స్టూడెంట్ నేర్చుకోవడానికి చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది. That's why we're so so very special.